Hello అందరికీ, welcome to Rush Canada Stories. So Thursday నేను ఫాస్టింగ్ చేస్తా కాబట్టి ఫాస్ట్‌గా స్నానం చేసి అయితే పూజ చేసుకున్నాను. And my husband is just sitting there and I'm working from home, and this is the continuation of my Montreal series. ఇది ఒక థర్స్‌డే ఆ వీక్‌లోనే. And sorry for the delay in the videos because <laughs> life got busy and I had to clear out my drafts. So అన్నీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. So yeah, as usual five five థర్టీకి అందరం లాగౌట్ చేసి అయితే బయటకు వచ్చేసాము. So this is one of the interesting places అనమాట. ఇది గవర్నమెంట్ ల్యాండ్ బేసికలీ. సో ఒక బిగ్ ప్యాచ్ ఆఫ్ ల్యాండ్ని చిన్న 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 ఏరియాస్గా డివైడ్ చేసి ఈచ్ ఏరియాకి ఒక నంబర్ ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని గార్డెనింగ్ టూల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే సమ్మర్స్లోగానే మనకి ఇక్కడ చెట్లు పెరుగుతాయి కాబట్టి సమ్మర్స్లో ఇట్లా ల్యాండ్స్ రెంట్ అవుట్ చేస్తారంట గవర్నమెంట్ వాళ్ళు. అండ్ ఈ మనీ అంతా గవర్నమెంట్కి వెళ్తుంది. అండ్ మనం బుక్ చేసుకోవాలంట, లైక్ మాకు ఇది ఈ ల్యాండ్ కావాలని. And this is only available for people in and around that particular area. ఇది ఎక్కడైతే ఉందో మాంట్రియల్లో, అది అక్కడ దగ్గరలో నైబర్హుడ్లో ఉన్న వాళ్ళే ఇది బుక్ చేసుకోవచ్చు. సో అట్లా ప్లాట్స్లా క్రియేట్ చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈచ్ ప్లాట్కి ఒక నంబర్లా ఇస్తారు. అండ్ ఆ నంబర్లో మనం ఇష్టమైంది పెంచుకోవచ్చు అనమాట. సో ఎంత క్రియేటివ్ థాట్ అనిపించింది నాకైతే. అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా తీసుకుంటారంట ఇట్లా రెగ్యులర్గా. సో ఒక వన్ టూ మంత్స్ మనకి పెరగడానికి పడతాయి కాబట్టి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ మనము అట్లా ఆర్గానిక్ ఫుడ్ మనం పెంచుకుందే తినొచ్చు. అండ్ ఇది ఓన్లీ సమ్మర్స్లో పాసిబుల్ because ఇక్కడ వింటర్స్లో ఆబ్వియస్గా స్నో వల్ల చెట్లు పెరగవు. సో సమ్మర్స్ మొత్తానికి కూడా అన్ని మంత్స్కి మనకి ఫీజు వచ్చేసి జస్ట్ టెన్ డాలర్స్ అనమాట. అంటే ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే రఫ్గా హన్ six hundred rupees. So not a big matter కదా. అండ్ చాలా ఆర్గానిక్గా మనం పెంచుకునే తింటాం ఇంకా. సో ఇక్కడ అన్ని పనులు మనమే చేసుకోవాలన్నమాట. సో ఆ పిచ్చి చెట్లు ఏమైనా ఉన్నా, వీడ్స్ ఏమైనా ఉన్నా పీకి పడేసి మొత్తం ల్యాండ్ అంతా నీట్ చేసుకొని లెవెలింగ్ చేసుకొని, కావాలంటే ఇష్టం వచ్చినట్టు ఇంకో ఇట్లా కట్టలు ఉంటాయి. సో స్టిక్స్ని మనం అరేంజ్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఆ ప్లాట్లో చూస్తున్నారు కదా, ఈచ్ ఒక రకమైన చెట్టు ఒక రకమైన చెట్టు డిస్టింక్ట్ డిస్టింక్ట్గా పెట్టడానికి అట్లా పెట్టుకోవచ్చు అనమాట. సో యా, వెరీ ఇంట్రెస్టింగ్ అనిపించింది. టొరంటోలో అయితే అస్సలు లేవు ఇలాంటివి because Toronto is a busy place, city culture అని చెప్తా కదా. సో ఇదంతా లేదు. I wish it was there. So yeah, అందరు మంచి మంచిగా పెంచుకున్నారు. కొంతమంది బంతిపూలు, కొంతమంది స్ట్రాబెర్రీస్, చిల్లీస్ అన్నీ పెంచుకున్నారు. అండ్ వీళ్ళు వీళ్ళు షేర్ చేసుకుంటారంట. లైక్ ఒకళ్ళ దగ్గర టమాటోస్ బాగా పెరిగితే ఆ టమాటో సీడ్స్ ఇంకోళ్ళు తీసుకోవడం అట్లా. సో ఇట్లా లా మనము మట్టి కూడా మనం కొనుక్కోవచ్చు, షాప్స్లో దొరుకుతాయి. సో మట్టి మనకి ఇంకా కావాలనిపిస్తే సాయిల్ వేసుకోవాలన్నమాట కొనుక్కొని. సో అందరిది ఒక లుక్ వేసామన్నమాట, లైక్ ఏమేమి పెంచుతున్నారు ఏంటని. చాలా రిఫ్రెషింగ్ ఉంది. And my friends usually office అయిపోయాక మంచిగా తోటకు వచ్చి పనులు చేసుకొని ఇంటికి వెళ్తారంట. It's like dream అనిపించింది, మంచి లైఫ్ స్టైల్.
This is something we miss in Toronto. So మొత్తం అబ్జార్బింగ్ చేసుకుంటున్నాం. And I took the board in case somebody is interested who are residing in Montreal. So మనం చెట్లు చూసాం కదా, చెట్లు కొనుక్కోవడానికి నర్సరీకి వెళ్ళాలి కాబట్టి పక్కనే ఉంది నర్సరీ, అది కూడా చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో రకరకాల పూల చెట్లు ఉన్నాయి and it's like one of the biggest nurseries I ever saw. And చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకు ఓన్లీ సమ్మర్స్లోనే ఉంటాయి, వింటర్స్లో అన్ని ఇట్లా పుష్ అని మాయమైపోతాయి, ఏం ఉండవు అనమాట. Because snow పడుతుంది ఫుల్గా, ఇవన్నీ కూడా ఏమి ఉండవు. సో అట్లా అన్నీ చూసుకుంటూ వస్తున్నాం అనమాట. లైక్ ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది నాకు. లైక్ ఇక్కడ ఏం చెట్లు, నేను అంత చెట్ల లవర్ ఏం కాదు, లైక్ నేనేం పెంచను పెద్దగా. Like few people really are attached to like growing plants and trees కదా. సో నాకు అంత ఇష్టం ఏం లేదు. సో నేను ఎప్పుడంత ఇంట్రెస్ట్గా అబ్జర్వ్ చేయలేదు అండ్ నా అంతలో నేను ఎప్పుడు నర్సరీ రాలేదు అనుకుంటా. సో ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది నాకు first time. So I thought I should show it to you. So ఇదంతా స్పినాచ్, బంతిపూలు, ఇది రోజ్మెరీ అనమాట. ఇప్పుడు చాలా వైరల్ కదా, అందరు జుట్టుకు పెట్టుకుంటారు. So rosemary plant first time చూడ్డము. And అక్కడ దూరాన పుదీనా ఉంది. సో నాకు తెలిసినవే నేను కొంచెం జూమ్లో కొడుతున్నా అనమాట, లేకపోతే అర్థం కాలేదు. అండ్ ఇవి నాకు తెలిసి స్ట్రాబెర్రీస్, స్ట్రాబెర్రీస్ చిన్న చిన్నగా కనిపిస్తాయి, పాజ్ చేసి చూడొచ్చు. అండ్ ఇంకోటి మిర్చి అనమాట. సో బోర్ కొట్టించొద్దని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టా, అంత ఫాస్ట్గా మేమేం చూడట్లేదు, మెల్లగా చూసుకుంటూ వచ్చామన్నమాట. అండ్ ఇవి పాస్తాలో వేస్తారు కదా, బేసిల్ లీవ్స్ అని, అవి ఇవి చాలా ఉన్నాయి. అండ్ మనకు తెలిసినవి కూడా చాలా ఉన్నాయి. సో బాగా అనిపించింది. సో అలా నర్సరీ క్రాస్ అవుతూ నడుస్తూ ఉంటే ఇంకొక బ్యూటిఫుల్ స్పాట్గా అనిపించింది. So we thought we should explore it. So అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. అండ్ చాలా బ్యూటిఫుల్ సెటప్ ఉండే బయట కూర్చోవడానికి అండ్ ఆల్, చూడొచ్చు కదా. ఇంకా Evening అవుతుంటే ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది. జస్ట్ ఒక స్పాట్ లాగా అనమాట. అన్ని ఫుడ్ డ్రైవ్ ఇన్ ఉంటుంది కదా మనకి, ఆ టైప్సే కానీ డ్రైవ్ ఇన్ కాదు ఇది ఎగ్జాక్ట్లీ. ఒక బీచ్ పక్కన అట్లా సెటప్ చేశారనమాట. చిన్న చిన్న ఐస్ క్రీమ్ షాప్స్ అని అవన్నీ ఉన్నాయి, ఇట్లా బయట వచ్చి కూర్చొని తినొచ్చు. సో ఎంత బాగుంది కదా అసలు, నైన్ టు ఫైవ్ అయిపోయాక ఇలాంటి లైఫ్ ఉంటే ఎంత బాగుంటుంది అనిపించింది ఆ వన్ వీక్ మేము ఉన్న మాంట్రియల్ టైంలో. అండ్ ఇక్కడ వచ్చాం కదా టొరంటోలో, you can you will see the difference. Like ఈ వీడియో సిరీస్ అయిపోయాక నేను మళ్ళీ నా టొరంటో వీడియోస్ ఎక్కడ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తానో మీకు ఆ విజువల్స్లోనే చాలా డిఫరెన్స్ తెలుస్తుంది, అక్కడ ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉందని. So don't forget to subscribe to my channel and please do like, share and subscribe to Rush Canada Stories. So అలా పిచ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ క్రూజ్ని హైర్ చేసుకోవచ్చు అంట, పార్టీస్ చేసుకోవచ్చు, ప్రైవేట్ పార్టీస్.
అండ్ చాలా ఎక్స్‌పెన్సివ్ కూడా అంట ఆబ్వియస్‌గా. ఆహ్, కానీ సెటప్ అండ్ ఆల్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంది కదా! Like arrangements and all. So, అక్కడ చూడొచ్చు ఒకళ్ళు కపుల్ అట్లా కూర్చున్నారు. Probably they are having a date, I am not sure. So, cute అనిపించింది. అండ్ మిగతా ఏరియా అంతా కూడా దాని గురించి కొంచెం తెలుసుకుందామని ఇక్కడ ఏదో బోర్డ్ ఉంటే చదివాము. సో, వెంటనే డీవియేట్ అయిపోయి ఈ బోర్డ్ ఇంకా ఇంట్రెస్టింగ్ ఉందని ఇక్కడ చూసామనమాట. సో, అక్కడ రేట్స్ ఎప్పుడెప్పుడు అవైలబిలిటీ ఉంది అవన్నీ ఉంటాయి. ఆహ్, in case if somebody is interested who is in Montreal, but మనోళ్ళు ఎక్కువ చేసుకోరు. ఇవన్నీ ఆహ్, ఆహ్, నేటివ్ కెనేడియన్సే ఎక్కువ చేసుకుంటారు. సో, చూడొచ్చు అందరూ మంచిగా డాగ్స్‌ని, పిల్లల్ని వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడం అదంతా కామన్ అనమాట. So, you can see people running, cycling and walking. So, yeah! మొత్తం నేచర్‌ని అబ్జర్వ్ చేసుకుంటారు. ఎందుకంటే మనకు సమ్మర్‌లోనే ఈ కళ్ళకి ఇంత ఆనందంగా అనిపిస్తది. లేకపోతే మొత్తం స్నోనే ఉంటది కాబట్టి ఇక్కడ వాళ్ళు టైంకి ఈ సమ్మర్స్‌కి చాలా వాల్యూ ఇచ్చి they try to make the most of it. So, ఇది చూసాక నాకు ట్యాంక్ బండ్ గుర్తొచ్చింది. ఆ డక్ లాంటివి ఉన్నాయి కదా! అండ్ ఇది ఎందుకో కూడా మొత్తం ఆ గోడలు అవన్నీ నాకు ఎందుకో ఇండియాలాగా అనిపించింది. సో, యాహ్! పెడల్ బోటింగ్ అవన్నీ కూడా ఉన్నాయి. కానీ మా ఫ్రెండ్ చెప్తూ ఉండే అనమాట. నార్మల్ కంటే ఇది డౌన్ టౌన్ ఏరియాలో ఉంది కాబట్టి కొంచెం ఎక్స్‌పెన్సివ్ అంట. ఏ బోటింగ్ అయినా ఏదైనా కూడా. నేను ఫర్దర్‌గా అది కూడా వీడియో తీసా రేట్స్ చూడడానికి, ఇన్ కేస్ మీరు మాంట్రియల్‌లో ఉంటే మీకు ఐడియా రావాలని. సో, వాళ్ళు చెప్పింది ఏంటంటే మాంట్రియల్‌కి ఒకవేళ విజిటింగ్‌కి వచ్చిన వాళ్ళు ఇక్కడ బోటింగ్ ఇక్కడ అవన్నీ చేయడానికి ప్రిఫర్ చేయకపోవడం బెటర్. ఎందుకంటే ఇంకా కొంచెం వేరే ఏరియాస్‌లో ఇంకా మనకి ఆహ్, ఇన్‌ఎక్స్‌పెన్సివ్‌గా కొంచెం చీప్‌లో ఉంటాయంట. అక్కడ ట్రై చేయొచ్చు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే. సో, చూడొచ్చు అందరు అట్లా రన్నింగ్ చేస్తున్నారు. So, yeah! Keep watching. So, ఇక్కడ చూడొచ్చు ఆబ్లిగేటరీ అంటే మ్యాండేటరీ. ఫ్రెంచ్ ఆల్మోస్ట్ ఇంగ్లీష్‌లానే ఉంటది. ఒకవేళ నేర్చుకోవాలనుకుంటే ఫ్రెంచ్ ఈజీయే నేర్చుకోవడం అనిపిస్తుంది ఇక్కడ చూస్తా ఉంటే. అండ్ నాకు ఫారిన్ కంట్రీస్‌లో నచ్చేది ఏంటంటే ఏజ్ అయిపోయినా కూడా లైక్ యూత్ కపుల్ అయినా మంచిగా కపుల్ టైం బాగుంటుంది అనమాట. They try to spend time with each other, like go to go on walks together. So that is something interesting. మన దగ్గర కపుల్ యాక్టివిటీస్ చాలా తక్కువ అని that is what I feel. So this is something we have to learn, I feel. So ఇదే ఆ బోర్డు, ఆ పెడలింగ్, ఆ డక్ లాంటి బోట్వి అవన్నీ ఉన్నాయి కదా, వాటి రేట్స్ అన్నీ బోర్డుల మీద ఉన్నాయన్నమాట. చాలా ఎక్స్పెన్సివ్ అంట, as I already mention. So ఒకవేళ వస్తే ఇక్కడ ప్రిఫర్ చేయకండి. అండ్ అన్ని ప్రొటెక్షన్ అయితే బాగానే ఉంది, లైక్ లైఫ్ జాకెట్స్ ఇస్తారు, అన్నీ ఇస్తున్నారు. సో నేను కొన్ని వీడియోస్ పిక్చర్స్ తీసుకున్నా.
అండ్ మళ్ళీ బయలుదేరిన బయలుదేరిపోయాము. సో ఇక్కడికి వచ్చాక ఇంత తిరగడం చేసాం మేము అసలు, లేకపోతే టొరంటోలో సినిమా చూసి పడుకోవడమే. సో నెక్స్ట్ వచ్చేసి మన స్పాట్ వచ్చేసి ఓల్డ్ పోర్ట్కి వచ్చామన్నమాట. సో ఇది ఓల్డ్ పోర్ట్ ఆఫ్ మాంట్రియల్ అంటారు, which is an historic port. ఇది ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అండ్ దీని పక్కనే మనకి సెయింట్ లారెన్స్ అని ఒక రివర్ కూడా ఉంటుంది. అండ్ ఇది చాలా ఓల్డ్ అనమాట. ఆల్మోస్ట్ సిక్స్టీన్ లెవెన్ లెవెన్లో అప్పట్లో ఫ్రెంచ్ ట్రేడర్స్ వాడేవాళ్ళంట ట్రేడింగ్ కోసం మెయిన్గా. అండ్ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో అట్లా మాంట్రియల్లో పోర్ట్ యాక్టివిటీస్ అన్నీ మనకి ఈస్ట్ సైడ్ మూవ్ అయిపోయాయి అనమాట. సో ఓల్డ్ పోర్ట్ నుంచి పోర్ట్ ఆఫ్ మాంట్రియల్కి మూవ్ అయిపోయింది. అండ్ ఓల్డ్ పోర్ట్ అనేది మళ్ళీ రీడెవలప్మెంట్ కూడా అయిందంట in like early nineteen nineties. So it ప్రస్తుతం అయితే ఒకప్పుడు ఇవన్నీ ట్రేడింగ్ అవన్నిటికీ వాడేది, కానీ ప్రస్తుతం మాత్రం ఇది ఒక రిక్రియేషన్కి అండ్ ఒక హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ కోసం ఫేమస్ అనమాట. అండ్ ఆల్మోస్ట్ ఒక సిక్స్ మిలియన్ టూరిస్ట్ వస్తారంట యాన్యువల్లీ. సో ఇది చాలా హ్యాపెనింగ్ ప్లేస్ అండ్ చాలా expensive place because it's like famous for tourism. And ఇది కూడా ఒక చాలా ఫేమస్ చర్చ్. సో మాంట్రియల్కి ఆర్ కెనడాకి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ చర్చ్ కూడా డెఫినెట్గా విజిట్ చేస్తారు. అండ్ మనకి ఓల్డ్ పోర్ట్లో ఐకానిక్ థింగ్స్ ఏంటి అంటే అసలు ఆ బిల్డింగ్స్, ఆర్కిటెక్చర్ చూడొచ్చు. మోర్ ఆర్ లెస్ ఈ ఆర్కిటెక్చర్ మనకి సిమిలర్ టు యూరోపియన్ స్టైల్ ఉంటుంది. లైక్ మనం ప్యారిస్, యూరోప్ వెళ్తే ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది, because వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అండ్ కల్చర్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి. అండ్ ఇక్కడ మెయిన్ ఒకటి ఐమాక్స్ థియేటర్ ఫేమస్ ఉంటుంది, ఇంకొకటి మాంట్రియల్ సైన్స్ సెంటర్ అని, అండ్ ఇంకొక క్లాక్ టవర్ అనమాట. ఇవి చాలా ఐకానిక్. అండ్ ఇంకా కూడా ఉంటాయి అనమాట, లైక్ లషీన్ కెనాల్ అని అవన్నీ కూడా ఉంటాయి. మేము అక్కడ కూడా వెళ్ళాము. So I will speak about that as I move forward in the video. So you can see ఎంత హ్యాపెనింగ్ ఉందో. అండ్ వీక్ డేలోనే ఇట్లా ఉంది, వీ వీకెండ్స్లో అయితే మనం ఇప్పుడు కోటి, చార్మినార్లో ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుందంట. So you can see everybody like enjoys, అందరు బయట కూర్చొని తింటారు. అండ్ నాకైతే మన ఇండియన్ రెస్టారెంట్స్ అయితే ఏమీ కనిపించలేదు. అఫ్ కోర్స్ చెప్పాను కదా, ఇది ఓల్డ్ ఫ్రెంచ్ కొలో వాళ్ళదే ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళ food like gelato, ice creams, like French food, like fine dining restaurants అవన్నీ ఎక్కువ ఉంటాయి. సో యా, మనవైతే నాకేమీ కనిపించలేదు. మన మనం జస్ట్ ఐస్ క్రీమ్లు అలాంటివి కూడా తినొచ్చు, అలాంటి ఆప్షన్స్ ఉంటాయి. So yeah, keep watching.
నిన్న ప్రెసిడెంట్ స్ట్రీట్ వాళ్ళు ఉంది చూపించారు.
అవును.
ఆ స్ట్రీట్ మొత్తం బ్లాక్ చేసేసి అక్కడ కార్లన్నీ తీసుకొచ్చి సైడ్ అట్లా ఎగ్జిబిషన్ లాగా.
వావ్!
వీళ్ళు
Sir, any shop?
కానీ కాస్ట్లీ ఉన్నాయి ఇక్కడే.
సో ఈ పూలేదో బాగున్నాయని తీసాను. అండ్ ఓవరాల్ స్ట్రీట్స్లో ఫుల్ మ్యూజిక్ ప్లే చేస్తూ ఫుల్ వైబ్ చేస్తున్నారు అనమాట. కానీ నాకు కాపీరైట్ వస్తుంది కాబట్టి పెట్టలేను. సో ఇది one of the famous spots. నెక్స్ట్ది ఏంటంటే మాంట్రియల్ ఫెరిస్ వీల్. ఇది గ్రేట్ వీల్ ఆఫ్ మాంట్రియల్ అని కూడా అంటారు. దీన్ని రీసెంట్గానే కట్టారు, లైక్ టూ థౌజండ్ సెవెంటీన్లో. అండ్ హైట్ వచ్చేసి ఒక సిక్స్టీ మీటర్స్ ఉంటుంది. ఎక్కి చూస్తే కొంచెం మంచిగా వ్యూ కనిపిస్తుంది అనమాట ఓల్డ్ పోర్ట్ మొత్తంలో. అండ్ పబ్లిక్కి ఓపెన్ ఇది like ten to eleven P M వరకు ఓపెన్ ఉంటుంది. And yeah, you can see ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. మేము ఎక్కామనుకుంటా లాస్ట్ టైం, నాకు గుర్తులేదు, ఇది మా సెకండ్ విజిట్ కాబట్టి. కానీ ఈసారి అయితే మేము ఏం ఎక్కలేదు. సో దీనికి ఉన్న ఆనుకొని ఉన్న రివర్ పేరే సెయింట్ లారెన్స్ అనమాట. సో ఇక్కడ చూడండి, మెహందీ పెట్టడానికి హెనా టాటూ అంట. ఇది చేసుకొని అన్న బతికేవచ్చని అనుకుంటాను నేను అప్పుడప్పుడు, because people are crazy about the henna tattoos here. So yeah, చూడొచ్చు మన సంతలో ఉండే జాయింట్ వీల్లా ఉంది. బట్ then yeah, and ఎక్కడ చూడు బోట్స్ అవన్నీ ఉంటాయి, because సమ్మర్స్లో అందరు చెప్పినట్టు బయట ఎంజాయ్ చేస్తారు. And love India, love Mumbai, love Hyderabad లాగా ఇక్కడ జే మాంట్రియల్ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఫ్రెంచ్లో సంథింగ్ ఉంటుంది ఏదో. సో అలా అనమాట, దాని మీనింగ్ లవ్ మాంట్రియలే కానీ ఫ్రెంచ్లో అనమాట. సో ఎస్, సో ఇక్కడ మోస్ట్లీ మనకి ఫెస్టివల్స్, ఈవెంట్స్ అట్లా అవుతాయి అనమాట. సో ప్రెజెంట్ కూడా ఏదో సర్కస్ లాంటిది అవుతూ ఉండే, లైక్ నార్మల్గా న్యూ ఇయర్స్ అప్పుడైనా ఫైర్ వర్క్స్ అవన్నీ ఇక్కడే అవుతాయి. అండ్ ఇక్కడ చూడొచ్చు రిక్రియేషనల్ యాక్టివిటీస్ చాలా ఉంటాయి. జిప్ లైనింగ్ ఉంది ఇక్కడ, మీకు కనిపిస్తుందో లేదో కానీ ఒక అమ్మాయి అట్లా వెళ్ళడం కూడా నేను షూట్ చేసాను. సో యా, ఇట్లా అన్ని లాట్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి. జిప్ లైనింగే కాకుండా ప్యాడిల్ బోట్స్ ఉంటాయి, బైకింగ్ are roller blading చేస్తారు చాలామంది, లైక్ స్కేటింగ్ టైప్స్ అండ్ అవన్నీ చేస్తారు. అండ్ ఫెస్టివల్స్ వచ్చేసి వింటర్స్లో ఇగ్లూ ఫెస్ట్ అని చేస్తారు. అండ్ ఇట్లా సమ్మర్స్లో మాత్రం మాంట్రియల్ ఫెస్టివల్స్ ఏమన్నా ఉంటే చేస్తారు, like circus and all. And ఏమైనా స్పెషల్ ఈవెంట్స్కి ఫైర్ వర్క్స్ అండ్ ఆల్ పెడతారనమాట. అండ్ చాలా ఫుడ్ అండ్ డ్రింక్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, లైక్ ఫుడ్ ట్రక్స్ చాలా ఎక్కువ ఉంటాయి. And yeah, basically Instagram worthy pictures అనేది లైక్ అంతా ఫొటోస్కి దానికి చాలా బాగుంటుంది ఈ ప్లేస్.
Almost sunset time, ఎంత బ్యూటిఫుల్ ఉంది. ఆల్మోస్ట్ నైన్ అవుతుండొచ్చు. సో ఇక్కడ ఎప్పుడు సన్సెట్ సమ్మర్స్లో around eight forty or nine అవుతుంది. సో ఇదే అనమాట ఆ రివర్ వచ్చేసి నేను చెప్పాను కదా. సో సెయింట్ లారెన్స్ రివర్ అనమాట. అండ్ దీని పక్కనే ఇట్లా బీచ్లా సెటప్ చేశారు. ఇదంతా ఆర్టిఫిషియల్ శాండ్ అవన్నీ వీళ్ళే వేశారు. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఇది కూడా. అండ్ అక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉంది.
చింపు, అక్కడ నేనున్నా. ఏయ్ చూడు, అక్కడ నేనున్నా.
కనువాను.
చెప్పు, అదేంది? తోపు అది.
తోప్. You're dope మా.
That's me.
తోప్.
సో అట్లా కుళ్ళు జోకులు ఫ్రెండ్స్తో మాటలతో బాగుండే అనమాట. And we were watching sunset కూర్చొని. సో ఎస్, అదే చూడొచ్చు. సో మేము ఇప్పుడు ఉన్న ప్లేస్ వచ్చేసి లషిన్ కెనాల్ చెప్పినట్టు. It's a canal like south western part of island of Montreal ఉంటుంది. ఇది ఒక ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో ఉంటుంది. And you can see like before canal construction అక్కడ ఇంకొక లేక్ అనేది ఉండే అంట. సో ఆ లేక్ అండ్ రివర్స్ మనకు మ్యాప్స్లో కనిపిస్తాయి, లైక్ మాంట్రియల్ మ్యాప్స్లో ఒకప్పట్లో, కానీ ఇప్పుడు అంతా మారిపోయిందంట. అండ్ ఈ కెనాల్కి పేరు వచ్చేసి ఫ్రెంచ్ వర్డ్ ఫర్ చైనా వస్తుంది. సో యూరోపియన్ ఎక్స్ప్లోరర్స్ అంట ఎప్పుడైతే రూట్ ఫైండ్ చేశారో New France to Western Sea and from there to China, అందుకే ఇక్కడ ఆస్పీషియస్గా దాని పేరు లషీన్ అని పెట్టారు. సో రిటర్న్లో నైట్ వ్యూ చూడొచ్చు, ఇంకా హ్యాపెనింగ్ ఉంది. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ చాలా ఫేమస్ అంట. సో ఒకటి తీసుకున్నాము, పెద్ద ఆకలి లేదు. సో ఇదేదో రమ్ అండ్ రేజిన్ అంట. సో అందులో కొంచెం రమ్ వేస్తారా అని అడిగింది మా ఫ్రెండ్. సో రమ్ అయితే వెయ్యరంట, కానీ ఆ ఫ్లేవర్ అయితే ఉంది. So yeah, so it's such a beautiful view in the night. అంటే బ్యూటీ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అనమాట. లైక్ మార్నింగ్ బ్యూటీ వేరే కనిపిస్తుంది, నైట్ లైట్స్లో వేరే కనిపిస్తుంది. So such a beautiful city and always so happy. So అట్లా ఇంటికైతే రిటర్న్ అయ్యాము. సో ఇది పులే రూ అనే ప్లేస్ నుంచి లైక్ టొరాంటో కెనడాలో చాలానే ఉన్నాయి. And chicken quinoa with lots of salad and ఆ సాసెస్ కూడా మీరు మైనస్ చేస్తే చాలా హెల్దీ ఆప్షన్ అనమాట. బయట తినాలి కానీ హెల్దీ ఆప్షన్ కావాలంటే it's good. So నేను ఫాస్టింగ్ కాబట్టి నా ఫ్రెండ్ నాకైతే పెసరట్టు వేసి ఇచ్చింది. And we were watching some comedy scenes. So that's all for today. Thank you for watching and please do like, share and subscribe. Bye.